చేసుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాదాచిత్య త్వయి హరణ రూపేణ నిదదే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భార స్థగయతి లఘుత్వం నయతి చ అన్నారు. ఈ శ్లోకంలో కొండల రాజు అయినటువంటి హిమవంతుడు ఏం చేశాట, పెళ్లి సమయంలో అంటే పార్వతీ దేవిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేసేటువంటి సమయంలో నితంబము అంటే ఏంటి అర్థం ఏమిటి? చర్య, కొండ చర్య అంటూ ఉంటాం. కొండ చర్య అంటే అర్థం ఏమిటి? కొండపైకి వెళ్ళిన తర్వాత ఒక భాగము అంటే ఒక కోస దిక్కులు, అంటే ఆ కొండకి నాలుగు వైపులా ఉండేటువంటి కొస ప్రాంతాలు, వాటిని చర్యలు అంటూ ఉంటాం. ఆ చర్యలు విరిగి పడుతూ ఉంటాయంటాం చూసారా. ఆ చర్యలు విరిగిపడడం అంటే అర్థం ఏమిటి? ఆ కొండకి ఉండేటువంటి కొస ప్రాంతం, ఈ బాహ్యమైనటువంటి ప్రాంతం అంతా ఏదైతే ఉంటుందో అదే చర్య అని చెప్పబడుతూ ఉంటుంది. ఆ శివాకారే మంచి పరమశివ పర్యంక నిలయం, ఆ పరమశివుని యొక్క పర్యంకము పైన ఆకాశతత్వాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి ఆ లలితా స్వరూపాన్ని భావించి ఎవరైతే నమస్కరించుకుంటారో అటువంటి వాళ్ళకి మోక్షము కరతలామలకము అని చెప్తారు. అమ్మవారు పర్యంకం మీద కాకుండా పర్యంకానికి పైనగా ఆకాశతత్వాన్ని ఆధారంగా చేసుకుని ఎందుకుంటుంది అంటే శివశక్తి ఆయుక్తో యది భవతి శక్తి. ఆయన జగత్తునంతా కూడా సృజించేశాడు. సృజించినటువంటి జగత్తుకంతటికీ కూడా ఆయన ఆధారభూతుడైతే ఆ నడుస్తున్నటువంటి జగత్తుకి ఆధారభూత తల్లి, జగత్తు యొక్క ఆవిర్భావానికి ఆధారం తండ్రి అయితే ఆధారమైనటువంటి ఆ జగత్తుకంతటికీ కూడా నడవడానికి కావాల్సినటువంటి శక్తి ఇచ్చేటువంటి తల్లి పరమేశ్వరి. ఆ తల్లి ఎలా ఉంటుందిట? ఆయన్ని ఎక్కువ ఇంకా కష్టపెట్టదు. ఆయన నెల తిరిగేటప్పటికల్లా తను ఇవ్వవలసినటువంటి ద్రవ్యాన్ని ఇచ్చేస్తాడు. అవునా? నెలకి జీతం వచ్చేస్తుంది, ఆవిడ చేతిలో పెట్టేస్తాడు. ఆవిడ ఏం చేస్తుంది? ఇంకా ఆయనకి నొప్పి కలగకుండా, ఆయనకి ఏవి కష్టాలు ఇబ్బందులు ఏమీ కలగకుండా, ఆయనకి ఆ కష్టం తాలూకు విషయాలు ఏవి ఆయన దాకా వెళ్లకుండా ఓ రూపాయి దాచి మళ్ళీ ఆయనకి ఏమన్నా అవసరం ఉన్నప్పుడు ఆయనకి ఇవ్వడానికి ఆవిడ రెడీగా ఉంటూ ఇంటినంతటిని కూడా సమర్థవంతంగా నడిపిస్తూ ఉంటుంది. ఆ సమర్థవంతంగా నడిపించేటువంటి సమయంలో ఆయన సంపాదనకి ఆవిడ అధికారికతని ప్రతిపాదించుకుంటూ ఆవిడ ఆయన తెచ్చేటువంటి వాడైనా సరే ఆవిడ అనుభవపూర్వకంగా అంతటినీ పంచి సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి దానిగా ఉంటూ ఏకాస్వరూపంగా జగత్తుకంతటికి తానే ముందు కనిపిస్తూ, ఇప్పుడు చూడండి ఆయన ఎంత సంపాదిస్తున్నాడు అంటే ఇప్పుడు ఎవరిని చూడాలి? ఆవిడని చూస్తే, ఆవిడ యొక్క అలంకారాలు చూస్తే, ఆవిడ చీరలు చూస్తే, ఆవిడ మేకప్ చూస్తే ఈయన ఎంత సంపాదిస్తున్నాడో అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. అందుకని ఏం చేసింది, ఈయన్ని కనపడకుండా వెనకాల ఉంచేసి, అందుకనే అంటూ ఉంటారు భర్త యొక్క సంపాదనని గోప్యంగా ఉంచాలి అంటారు. అందుకని ఆయన్ని గోప్యంగా ఉంచేసింది. ఆయన సంపాదన ఏమిటి? జగత్తు. అటువంటి జగత్తుని తానేం చేస్తుంది? సమర్థవంతంగా పోషిస్తుంది. ఆ పోషించేటువంటి సమయంలో ఆ భారాన్ని ఆయనకు తెలియకుండా తనలో తాను రమించేటువంటి శివుణ్ణి రమింపచేస్తూ తాను ఈ జగత్తుకంతా కూడా ఏకాస్వరూపంగా నిలిచి మాతృస్థానంలో నిలిచి జగత్తునంతటిని కూడా పాంచభౌతికమైనటువంటి స్వరూపంగా తానే నడుపుతూ ముందుకు వెళ్తూ ఉంది. అటువంటి స్వరూపానికి నమస్కరించుకోవాలంటే ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి? అంత విశేషమైనటువంటి శక్తి నా కూతురికి ఉందయ్యా. నిన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా నువ్వు సృజింపజేసినటువంటి జగత్తుకి తాను ఆధారభూతయ్యి నీకు ఏమాత్రం ఆ నొప్పి తెలియకుండా నీ పక్కనే ఉంటూనే తన యొక్క సామర్థ్యతతో జగత్తునంతటిని కూడా నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, గోడ కుర్చీ వేయిస్తూ ఉంటారు. ఈ పిక్కలకి ఎంత శక్తి లేకపోతే, ఈ నితంబకి ఎంత శక్తి లేకపోతే పిల్లవాడు గోడ కుర్చీ వేయగలడు అంతసేపు? ఆవిడ ఆయన మీద కూర్చోకుండా ఆకాశతత్వంలో కూర్చొని మొత్తం జగత్తునంతా నడుపుతోంది. అంత శక్తి కలిగినటువంటి నితంబని కట్నంగా ఇచ్చి జగత్తునంతా కూడా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అనేటువంటి పంచకృత్యములతో నడిపించగలిగేటువంటి స్థాయి నా కూతురుకు ఉందని ఆ నితంబని కట్నంగా ఇచ్చేసి సమర్పించేశాట పరమశివుడికి. కనుక ఆ పరమశివుడు తీసుకున్నటువంటి నితంబానబడేటువంటి కట్నమే అమ్మవారి యొక్క అసలైనటువంటి శక్తి స్థానముగా చెబుతూ ఆ శక్తి స్థానము వలననే వాగ్భవ మధ్యకూటములు జాగ్రత్తగా ఉండి అమ్మవారి యొక్క దేహములో ఈ కౌళ మార్గం అనేటువంటిది సుస్థిరముగా మనందరికీ కూడా ద్యోతకమవుతూ ఉంది. అటువంటి సుస్థిరమైన రహస్య మార్గాన్ని మనకి దర్శింపచేస్తూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి సూత్రమే ఈ శ్లోకాలు.